విరుచుకుపడతాడు. చూసావా అమ్మా, సందీప్ చేసిన పనికి ఇప్పుడు రామలక్ష్మి అన్యాయంగా నింద మోయాల్సి వచ్చింది. రామలక్ష్మి తెలివైంది కాబట్టి తను దొంగతనం చేయలేదని నిరూపించుకుంది. ఈ సందీప్ను మాత్రం అస్సలు కూడా వదిలిపెట్టను. ఈ సందీప్ నా చేతుల్లో అయిపోయాడు అని అంటూ సందీప్ చంప పగలగొడతాడు సీతాకాంత్ అయితే. అసలు నువ్వు నా తమ్ముడు అని చెప్పుకోవడానికి కూడా నాకు అస్సలు కూడా ఎంతో సిగ్గుగా ఉంది. నీలాంటి వాణ్ణి నేను అస్సలు కూడా ఇంట్లో ఉండనివ్వను, బయటికి పో అని అంటూ ఉంటాడు సీతాకాంత్ అయితే. అప్పుడే శ్రీలత అయితే, వాడు బయటికి వెళ్తే బతకలేడు సీత, ఈ ఒక్కసారికి నా ముఖం చూసి వాణ్ణి క్షమించు అని దండం పెడుతుంది శ్రీలత అయితే సీతాకాంత్కి. అప్పుడే సీతాకాంత్ శ్రీలత అలా దండం పెట్టేసరికి ఓర్చుకోకలేకపోతాడు. అమ్మా, నువ్వు నాకు దండం పెడుతున్నావేంటమ్మా, వద్దమ్మా వద్దు అని అంటూ ఉంటాడు సీతాకాంత్ అయితే. ఈసారికి అమ్మ ముఖం చూసి నిన్ను వదిలేస్తున్నాను, లేకపోతే నువ్వు అసలు ప్రాణాలతోనే ఉండేవాడివి కాదు అని అంటూ ఉంటాడు సీతాకాంత్ అయితే. ఇక రామలక్ష్మి అలా నడుచుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక వెళ్తున్న రామలక్ష్మిని ఆపి, రామలక్ష్మి, ఆ రోజు నేను మౌనంగా ఉండడానికి కారణం నీలాంటి నిజాయితీ పరుల మీద వాళ్ళు నిందలు వేస్తుంటే నేను నిరూపించలేకపోతున్నానే అనే బాధ, అంతే తప్ప నువ్వు దొంగతనం చేశావని నేను నమ్మలేదు రామలక్ష్మి. ఎందుకంటే నువ్వు నా ప్రాణానివి, నీ గురించి నాకు బాగా తెలుసు. అలాంటప్పుడు నేనెందుకు నిన్ను అపార్థం చేసుకుంటాను? నువ్వే నన్ను అపార్థం చేసుకొని కావాలని నేను మాట్లాడడం లేదేమో అని నువ్వనుకున్నావు. ఈ రోజు నుంచి ఇంటి బాధ్యత మొత్తం కూడా రామలక్ష్మి చూసుకుంటుంది, రామలక్ష్మి ఇంటి బాధ్యత అంతా కూడా తీసుకుంటుంది అని అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తూ ఉంటాడు సీతాకాంత్ అయితే. ఇక సీతాకాంత్ ఇచ్చిన షాక్కి స్టన్ అయిపోతూ ఉంటుంది శ్రీలత. అదేంటి సీత, ఇంటి పెత్తనాన్ని తనకిస్తున్నావేంటి, తనకేం తెలుసు అని అనగానే, ఎందుకు తెలీదమ్మా, నగల దొంగతనం జరిగిందని తెలిస్తే తను ఒక డిటెక్టివ్ లాగా కనిపెట్టింది. ఇంతకన్నా బాధ్యత తీసుకోవడానికి అర్హత ఏముండాలి? తనే ఇంటి బాధ్యతని తీసుకుంటుంది. ఇంటి బాధ్యతను తీసుకొని డబ్బు లావాదేవీలు తన దగ్గర నుంచే జరుగుతాయి అని సీతాకాంత్ అయితే ఊహించని ట్విస్ట్ ఇచ్చేస్తాడు శ్రీలతకి. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని, రామలక్ష్మి నింద చెరిగిపోవాలని, ఇద్దరు ఒకటవ్వాలని కోరుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.